Hello hi friends, welcome back Keerthi daily vlogs. Please like, share, subscribe, comment, press the bell icon. ఇంతకుముందు అయితే చిన్న వీడియో పోస్ట్ చేశాను కదండి, ఇదైతే మేము దానిపై నుంచి డిస్టెంబర్ వేస్తున్నాం. ఇది ఆల్రెడీ నేను కలిపేసుకున్నాను. ఇది ఎక్కువగా పల్చగా అయింది, అంటే దాంట్లో ఎక్కువగా వాటర్ అయ్యాయి కాబట్టి యాడ్ చేసేసి నేను వేయడం స్టార్ట్ చేశాను. నువ్వు వేస్తే కాదు అని చెప్పి మధ్యలో ఆ పనంకులు వచ్చి లాక్కొని వేస్తాడు.
బాగా పలుచగా.
ఇదిగోండి మధ్యలో పనంకులు మమ్మీ అందరు వచ్చి వేసుడు స్టార్ట్ చేసిళ్ళు. ఈ తాడుని ఎందుకు ముంచుతున్నారంటే బార్డర్ లాగా పెట్టి అక్కడి నుంచి వేయడానికి, ఎందుకంటే నేను వేసిన కొద్ది వితౌట్ బార్డరే అవడు. ఆ అంకుల్ అయితే వన్ సైడ్ తొందర తొందర వేసేసాడు. ఇక్కడ మా చెల్లి అయితే ఇంకొక కలర్ వేస్తుంది. ఆ కలర్ అయిపోయిన తర్వాత మీకు వేయడం రావట్లేదని మా చెల్లి మధ్యలో మధ్యలో మా మమ్మీ మధ్యలో మధ్యలో వేయడం,
కీర్తన కీర్తన ఫోటో తీసింది.
మా మమ్మీ వేయడం తక్కువ ఉండే. ఇదిగోండి ఒక రూమ్ మొత్తం ఇలా పైన మొత్తం వైట్ ఉంచేసాము, సైడ్స్కి మొత్తం గ్రీన్ పింక్ వేసుకున్నాము. కానీ అది గ్రీన్ గ్రీన్ లాగా లేదు. పాపం ఈరోజైతే మా చెల్లి బాగా కష్టపడ్డది. మా మమ్మ అయితే మంచిగా కూర్చొని ఒక్కసారి వేసింది, ఇక కూర్చొని ఉన్నది. ఇదిగోండి ఇది ఇంకా ఒక రూము. ఆల్మోస్ట్ ఇంకా అన్ని రూమ్స్ మేము ఇలానే కవర్ చేసుకున్నాము, అంటే సేమ్ ఇలాగే వేసుకున్నాము ఇదే ప్యాటర్న్తో.
చాయ్ వీళ్ళు తాగలే.
ఇదిగోండి, ఒక్క రూమ్ మొత్తం ఇలా ఉంది 3 కాంబినేషన్ కలర్స్తో. అంతే, ఇంకా మేము అన్ని మిగతా రూమ్స్ అయితే ఇలానే వేసాము. మా చెల్లి అంతలోపు గ్రీన్ ఇటు వేసేస్తా అని ఇటు వేసేసింది. ఆ రూమ్కి సున్నం వేశారు కాబట్టి కింద ఉండే మా మమ్మీ క్లీన్ చేస్తుంది. అంతలోపు ఈ అంకుల్ బయట సున్నం వేసేస్తున్నాడు. ఇంతే. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.